జై శ్రీరామ్. గత కొంతకాలం నుండి పాస్టర్ ప్రవీణ్ గారి మృతి పట్ల సోషల్ మీడియాలో అనేక రకాలుగా వదంతులు వ్యాపిస్తున్నాయి. దీనిని వేదిక చేసుకొని కొంతమంది క్రైస్తవ ముసుగులో ఉన్నటువంటి మతోన్మాదులు వివిధ రూపంలో హిందువులపైన మత విద్వేషాలని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఉదాహరణకి సామ్రాట్ అశోక అనే ఒక ఫేస్బుక్ అకౌంట్ను ఎవరో వ్యక్తి క్రియేట్ చేసి దాని డిపి అంటే లోగోది పాస్టర్ ప్రవీణ్ గారి ఫోటో పెట్టుకొని విషాన్ని అంటే ఎవ్రీ మినిట్ అందులో పోస్ట్ పెట్టేదంతా కూడా విషాన్ని నింపే విధంగా ఉంటున్నాయి. అయితే ఎవరి ఇష్టం వారిది, ఏ మతానికి సంబంధించిన వారు ఆ మతాన్ని ప్రమోట్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. కానీ అందులో అబద్ధాలను పెడుతూ ఇది నిజమే అనేలాగా క్రియేట్ చేస్తూ వీరు ముందుకెళ్తున్నారు. అయితే వీరు పోస్ట్ చేసిన అనేక పోస్టులలో ఒక పోస్ట్ గురించి మాట్లాడతాను. స్వామి రాధా మనోహర్ దాస్ గారి పైన అనేకంగా వ్యంగ్యంగా వారు పోస్టులు పెడుతున్నారు. రాధా మనోహర్ దాస్ స్వామీజీ క్రైస్తవుల పట్ల, బైబిల్ పట్ల అనుచితమైన వ్యాఖ్యలు చేస్తున్నాడు అని అపవాదు చేస్తున్న మీరు నేరుగా అతను ఒక స్టాండ్ పైన ఉండి నేరుగా చేస్తున్నారు. మీరు అవసరమైతే నేరుగా ఎదుర్కొని ఇది తప్పండి, ఇలా మాట్లాడద్దు, ఇలా మాట్లాడకూడదు అని చెప్పి ఒక సిద్ధాంత ప్రకారంగా మీరు ముందుకు వెళ్తూ అవసరమైతే లీగల్గా యాక్షన్ తీసుకొని ఒక పద్ధతిగా వెళ్తే బాగుంటది. అలా కాకుండా మీరు అలా వెళ్లకుండా రాధా మనోహర్ దాస్ స్వామీజీని ఇంకా అపహాసపాలు చేయడం కోసము మీరు ఎంచుకున్న అస్త్రాలు చాలా సిల్లిగా చిన్న పిల్లలకు కూడా అర్థమయ్యే విధంగా ఫేక్ వీడియోలు క్రియేట్ చేసి అబద్ధాన్ని నిజమని నమ్మించే ప్రయత్నం చేస్తూ ఇది అందరిపైన రుద్దుతూ ఇదే నిజము అనేలాగా క్రియేట్ చేస్తున్నారు. మతం యొక్క ఆ ప్రభావంలో ఉన్న వ్యక్తులు ఒక్కసారి ఒక పోస్ట్ వచ్చిందంటే ఆ ప్రభావంలో ఉన్న వ్యక్తులు అంటే హిందువులకు సంబంధించిన మెసేజ్లు కోసం చూడడము, క్రైస్తవులకు సంబంధించినవి చూడడము, తర్వాత అది నిజమెంత అబద్ధమెంత తెలుసుకోకుండా వెంటనే పోస్ట్ చూసో లేదంటే తమ్ముళ్ళు చూసో ఆ కింద రకరకాల పిచ్చి కామెంట్లు చేస్తున్నారు. దయచేసి నేను అందరూ చెప్తున్నాను, వారు హిందువులైనా క్రైస్తవులైనా ముస్లింలైనా చివరికి నాస్తికులైనా కూడా మీరు ఒక ఫార్వర్డ్ మెసేజ్ వచ్చిందంటే దాంట్లో నిజమెంత అబద్ధం ఎంత అనేది చూసి మీరు పోస్ట్ పెట్టండి. పోస్ట్ పెట్టేవారు, పోస్ట్ చదివేవారు కూడా మెసేజ్ దానికి కంప్లీట్ అంటే కింద కామెంట్ ఇచ్చేవారు కూడా ఒక్కసారి ఒక్క నిమిషం మీరు కామెంట్ పెట్టేటప్పుడు ఆలోచించండి, ఈ వీడియో నిజమా, ఈ వీడియో వెనుక నిజమెంత ఉంది, అబద్ధం ఎంత ఉంది అనేది ఒక్కసారి గ్రహించుకున్నట్లయితే ఎటువంటి మత సంబంధించిన విద్వేషాలు ఉండవు. ఇక్కడ నేను రాధా మనోహర్ దాస్ స్వామీజీ గారి పైన అనేక అనేక పోస్టులు రావడం జరిగింది. అయితే అందులో ఇది సామ్రాట్ అశోక అనే ఫేస్బుక్ అకౌంట్.
ఇది పాస్టర్ ప్రవీణ్ గారు చనిపోయిన తర్వాత వెలుగులోకి ఎక్కువగా వచ్చింది. ఇంతకుముందు ఉన్నదో లేదో తెలియదు కానీ అప్పటి నుంచి మాత్రమే దీన్ని ఎక్కువగా చూపిస్తున్నారు. ఇందులో ఒక పోస్ట్ పెట్టారు, ఇది చూడండి. రాధా మనోహర్ స్వామీజీ ఋషికేశ్కి వెళ్ళినప్పుడు అక్కడ వారి భగవంతుణ్ణి స్మరిస్తూ ఆనందంతో తన బండి పైన వెళ్తున్న వీడియోని వక్రీకరించి, అంటే ఆ వీడియోని మ్యూట్ చేసి ఏం పెట్టారో ఒకసారి చూడండి.
ఆకస్మిక ధనప్రాప్తి యోగం కలగాలంటే మర్రి చెట్టు దగ్గరకు వెళ్ళి మర్రి చెట్టు ఊడలు రెండు తీసుకుని వాటిని ముడివేయండి. మర్రి చెట్టు ఊడలు ముడేసి ఇంటికి వచ్చేసేయండి. తొందరలోనే ఆకస్మిక ధనప్రాప్తి యోగం కలుగుతుంది. అలా కలిగిన తర్వాత మళ్ళీ మర్రి చెట్టు దగ్గరకు వెళ్ళి
ఇక్కడ వినండి, ఇతని లిప్ మూమెంట్కి ఆ వాయిస్కి అసలు ఎటువంటి సంబంధం లేదు. రీల్స్ చేసే చిన్న పిల్లలు సైతము దీనిని ఫేక్ వీడియో అంటారు. ఇంత చిన్న ఫేక్ వీడియోని పట్టుకొని ఫేక్ చేస్తూ ఎవరిని రెచ్చగొట్టడానికి ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోండి. రాధామాధవ స్వామీజీ బైబిల్ పైన, క్రైస్తవుల పైన, ఇతరుల పైన అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారు అంటున్నారు కదా, మరి మీరు చేసేదేంటి? అతను చేసేది తప్పే అయినప్పుడు మీరు అంతకంటే ఎక్కువ తప్పు చేస్తున్నారు కదా అనుకుందాం. రాధామాధవ స్వామి మీ దృష్టిలో తప్పు మాట్లాడారు, మరి మీరు చేసేది ఏంటి? వాయిస్ని మ్యూట్ చేసి ఇతరుల వాయిస్ని తీసుకొచ్చి మీరు చేయడం తప్పు కదా. ఇక్కడ ఒరిజినల్ వాయిస్ కూడా మీకు వినిపించే ప్రయత్నం చేస్తాను. ఒక్కసారి మాచిరాజు కిరణ్ గారని న్యూమరాలజీ ఆస్ట్రాలజీ చెప్తారు. ఒరిజినల్ గా మాట్లాడిన వీడియో ఇతనండి, ఇతను కిరణ్, మాచిరాజు కిరణ్ అనుకుంటా. వీరు మాట్లాడిన మాట అంటే ఒక వీడియోలో చివర్లో, అది కూడా వీరు పరిహారాలు అంటే చెప్పే క్రమంలో నాకు నాలుగైదు చెప్తూ అందులో చివరిగా చెప్పే పరిహారాన్ని దాన్ని ఎడిట్ చేసి, అంటే ఎంత ఇంట్రెస్ట్ గా విద్వేషాన్ని రెచ్చగొట్టడంలో ఎంత ఇంట్రెస్ట్ ఉన్నారు చూడండి క్రైస్తవులు. క్రైస్తవులు అంటే కొంతమంది, సామ్రాట్ అశోక్ అనే అకౌంట్ కలిగిన వ్యక్తి ఇంత పెద్ద వీడియోలో ఆ బిట్టును తీసుకొని కట్ చేసి ఋషికేశ్కి వెళ్ళినటువంటి రాధామాధవ స్వామీజీ తాను దైవం పైన ఆరాధిస్తున్న సంతోషంగా భగవంతుని స్మరించుకుంటూ వెళ్ళే దాన్ని కట్ చేసి ఇది పెట్టి రాధామాధవ స్వామి ఇలా అంటున్నాడు, ఇలా చేస్తున్నాడు అని రెచ్చగొట్టడం కదా, ఇది మత విద్వేషం రెచ్చగొట్టడం కదా. ఒక్కసారి ఒరిజినల్ వాయిస్ వినండి.
మీకు ఆకస్మిక ధనప్రాప్తి యోగం కలగాలంటే మర్రి చెట్టు దగ్గరకు వెళ్ళి మర్రి చెట్టు ఊడలు రెండు తీసుకుని వాటిని ముడివేయండి. మర్రి చెట్టు ఊడలు ముడేసి
ఇది ఇలా ఉండండి, అంటే నేను మళ్ళీ చివరిలో నేను వీడియోలో పెడతాను. ఆ తర్వాత ఒరిజినల్ వాయిస్ ఒకసారి వినండి. రాధామాధవ స్వామీజీ ఋషికేశ్కి వెళ్ళినప్పుడు అసలు ఆయన ఏం మాట్లాడాడు, బండి పైన వెళ్తూ ఏం చేశాడు అనేది ఒకసారి వినండి.
Gurudev, Gurudev Nitai Gaura Hari Bol.
హరి బోల్ హరి బోల్ హరి బోల్.
అంటే
ఋషికేశ ధామ్ కీ జై, గంగా మాయి కీ జై.
ఇది పక్కన పెడదాం. ఈ మూడు వీడియోలని క్లిప్స్ ని నేను మీకు చివరిలో పెడతాను. అయితే సామ్రాట్ అశోక్ అనే ఫేస్బుక్ అకౌంట్ లో ఇలా రెచ్చగొట్టే వీడియోలు పెట్టి ఇతర మతాలను రెచ్చగొడుతూ పబ్బం గడుపుకోవడం వలన, అంటే అబద్ధాలని నిజాలుగా చొప్పిస్తూ ఇదే నిజం అని చెప్పి చూసే ప్రేక్షకులను, చూసే వారిని అందరినీ కూడా ఇది నిజం అనేలాగా క్రియేట్ చేస్తూ వారిని ఎక్కువగా, అంటే మేము నమ్మింది నిజము, మేము నమ్మినటువంటి అబద్ధం నిజము, ఈ నిజాన్ని మీరు అందరూ నమ్మి ఇది నిజము అనేలాగా వీరున్నారంటే, నేను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు ఉన్నాయి కాబట్టి మీరు కూడా మూడే అని చెప్పండి అనే విధంగా విషయాన్ని వీరు నింపుతున్నారు. అయితే ఇక్కడ అన్ని వీడియోల జోలికి వెళ్ళట్లేదు, కానీ ఈ యొక్క వీడియో విషయంలో సామ్రాట్ అశోక అనే వారి యొక్క బుద్ధి, వారి యొక్క ఆలోచన ఏ విధంగా ఉన్నదనేది ఒక ఉదాహరణ. అన్నం మొత్తం పిసకాల్సిన అవసరం లేదు, ఒక్క మెతుకు పట్టుకుంటే సరిపోతుంది ఉడికిందా లేదా అనడానికి. ఇలా వీరు ఏ ఉద్దేశంతో ఈ సామ్రాట్ అశోక్ అనే ఫేస్బుక్ అకౌంట్ క్రియేట్ చేశారు? ఏ ఉద్దేశాలు, మంచి ఉద్దేశాలు అయితే పర్వాలేదు, మీ యొక్క దేవుడిని, మీ యొక్క బైబిల్లో ఉన్నటువంటి విషయాల్ని, ఇంకా మంచి విషయాలు ఏమైనా ఉంటే వాటిని పోస్ట్ చేయండి. కానీ ఇటువంటి విషయాన్ని పోస్ట్ చేయడం వల్ల ఇతరులను రెచ్చగొట్టడమే కదా. RADHAMANOHAR DAS స్వామీజీకి సపరేట్ గా ఒక వర్గం ఉంటుంది అనుకుందాం కాసేపు, మీకు ఒక వర్గం ఉంటుంది. ఈ పోస్ట్ చూసేవారు వెంటనే వెంటనే మీకు అనుకూలంగా ఉన్న పోస్టులు ఇక్కడ మీకు ఒకసారి మరొకసారి చెప్తాను. రకరకాల మాటలు మీరు ఇక్కడ పోస్ట్ పెట్టినందుకు ఈ పోస్టులు అసలు నిజమెంత అబద్ధమెంత ఏం తెలియకుండానే ఈ విధంగా ఒక పోస్ట్ పెట్టగానే, సామ్రాట్ అశోక అనే ఫేస్బుక్ లో ఒక పోస్ట్ పెట్టగానే దాని వెనుక పూర్వపరాలు పరిశీలించకుండా మీకు నచ్చినట్టుగా ఈ విధంగా కామెంట్లు పెట్టుకుంటా పోతే పెట్టేవారికైనా బుద్ధి లేదు, మరి పోస్ట్ చేసేవారికి బుద్ధి లేదు, కామెంట్ పెట్టేవారికి మనమైనా ఒకసారి ఆలోచించుకోవాలి కదా. ఈ విధంగా నేను ఇంతగా ఎందుకు చెప్తున్నానంటే ఒక వర్గాన్ని ఉద్దేశించో లేదంటే ఒక సమూహానికి మెప్పు కోసమో ఒక వ్యక్తుల మెప్పు కోసమో నేను ఈ వీడియో చేయట్లేదు. నేను హిందువు అయినప్పటికీ కూడా నేనేమంటున్నానంటే మీరు ఏ పోస్ట్ అయితే పెడతారో సామ్రాట్ అశోక్ అనే ఇటువంటి అనేకం ఉన్నాయి, అందులో మీరు ఒకరు సామ్రాట్ అశోక్ అనే వ్యక్తులు మీరు ఒకసారి పోస్ట్ పెట్టేటప్పుడు అది పరిశీలించి ఇతరులను రెచ్చగొట్టే విధంగా ఉందా లేదా అని మీరు పెట్టండి. మీరు ఉద్దేశంగా పెడుతున్నారని అర్థమవుతుంది, కానీ చూసేవారు మాత్రం ఖచ్చితంగా వెంటనే తొందరపడి కామెంట్లు పెట్టకండి. అదేవిధంగా హిందువులు పోస్ట్ చేసిన క్రైస్తవులు వెంటనే దానిపైన రియాక్ట్ కాకండి, క్రైస్తవులు పోస్ట్ చేసిన హిందువులు వెంటనే రియాక్ట్ కాకండి. ఈ విధంగా ఎవరి మతాల వారు ఉంటూ ఇతర మతాలను గౌరవిస్తూ ముందుకెళ్తే హ్యాపీగా ఉంటుంది. ఇకపోతే ప్రవీణ్ పాస్టర్ పగడాల గారు వారి మరణం వెనుక ఆంతర్యం ఏముందో ఇప్పటి వరకు తెలియలేదు. బహుశా ఈ రోజు అంటే 11, 12 తారీఖు అనుకుంటా పోలీసు వారు రిపోర్టు పంపించారని తెలిసింది. అయితే పోలీసులు క్షుణ్ణంగా పరిశీలిస్తూ, ప్రభుత్వం అటు పరిశీలిస్తూ, పిన్ టు పిన్ దాన్ని సేకరిస్తూ దాన్ని ముందు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇది పోలీసులు చూసుకుంటారు. కానీ దీన్ని వేదిక చేసుకొని వారి మరణం వాస్తవంగా వారి కుటుంబానికి ఎవ్వరు కూడా తీర్చలేని లోటు. నిజంగా ఆ భగవంతుడు కూడా ఆ కుటుంబానికి తీర్చలేని లోటు. ప్రవీణ్ పగడాల గారి కుటుంబానికి ఇతను లేని లోటు ఖచ్చితంగా ఎవరూ తీర్చలేము. కానీ అతని మరణాన్ని వేదిక చేసుకొని దానిని పావుగా చేసుకొని రకరకాల వ్యక్తులు, అటు సంఘాలు, XYZ ఏ సంఘాలైనా పర్లేదు, సంఘాలు కానీ ఇటు సంస్థలు కానీ ఎవరైనా కూడా దీన్ని ఒక పావుగా చేసుకొని వారి ఎక్స్పోజ్ కోసం ఉపయోగించుకుంటున్నారని నేను చెప్తాను.
మీకు ఆకస్మిక ధనప్రాప్తి యోగం కలగాలంటే మర్రి చెట్టు దగ్గరకు వెళ్ళి మర్రి చెట్టు ఊడలు రెండు తీసుకుని మీకు ఆకస్మిక ధనప్రాప్తి యోగం కలగాలంటే మర్రి చెట్టు దగ్గరకు వెళ్ళి మర్రి చెట్టు ఊడలు రెండు తీసుకుని వాటిని ముడివేయండి.
Gurudev Gurudev Nitai Gaura Hari Bol Hari Bol Hari Bol.
దయచేసి ఇటువంటి వాటికి స్వస్తి పలకండి, మంచి పోస్టులను పోస్ట్ చేయండి. మరలా చెప్తున్నాను, సామ్రాట్ అశోక్ అనే ఫేస్బుక్లో ఈ వీడియోలు, ఇటువంటి ఫేక్ వీడియోలను అర్జెంటుగా డిలీట్ చేయండి. సమాజానికి మంచి మెసేజ్ను అందించండి.